అందరికీ నమస్కారం. Ganta TVకి స్వాగతం. పోస్ట్ ఆఫీస్ ద్వారా ఎన్నో పథకాలు ప్రజలకి అందుబాటులో ఉన్నాయండి. ఈ పథకాల వల్ల ప్రజలకు ఏ విధమైనటువంటి లాభం చేకూరుతుందో ఈ పోస్ట్ మాస్టర్ గారిని అడిగి మనం తెలుసుకుందాం రండి. ప్రభుత్వ పథకాల గురించి వివరంగా తెలుసుకోవడానికి ధవళేశ్వరం పోస్ట్ మాస్టర్ గారి దగ్గర రావడం జరిగింది. వారిని అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే. నా పేరు జి రాజేశ్వరి అండి. నేను సబ్ పోస్ట్ మాస్టర్గా ఇక్కడ పనిచేస్తున్నాను ధవళేశ్వరం పోస్ట్ ఆఫీస్లో. నేను వచ్చి 1 ఇయర్ అవుతుంది. మే 2024 మే 22వ తారీఖున జాయిన్ అయ్యాను. ఇప్పటి వరకు ఇంకో 3 ఇయర్స్ ఇక్కడ టెన్యూర్ అండి, ఇక్కడ పనిచేస్తున్నాను.
పోస్ట్ ఆఫీస్ ద్వారా చాలా పొదుపు పథకాలు ప్రజలకి అందుబాటులో ఉన్నాయని చెప్పేసి మాకు తెలిసిందండి. అయితే ఆ పొదుపు పథకాలు ఏ విధంగా ఉన్నాయి, వాటిని ప్రజలకు ఏ విధంగా అందుబాటులోకి వచ్చాయి, వాటి గురించి వివరాలు తెలుసుకోవడానికి మీ దగ్గర రావడం జరిగిందండి. ప్రజలకి ఏ విధమైనటువంటి పొదుపు పథకాలు పోస్ట్ ఆఫీసులో అందుబాటులో ఉన్నాయో కాస్త వివరించి చెప్పాలని మీ దగ్గర రావడం జరిగిందండి.
ఓకేనండి. పొదుపు అనేది ప్రతి మనిషికి కూడా అవసరమైన బాధ్యత అది. ఎందుకంటే పొదుపు చేయటం ద్వారా మనకి ఫ్యూచర్లో, భవిష్యత్తులో అది మదుపుగా ఉంటుంది. మన అవసరాలకి ఆర్థికంగా స్వావలంబన దొరుకుతుంది జనాలకి. అందుకని పోస్ట్ ఆఫీస్ అనేది మంచి పొదుపు పథకాలని ప్రజలందరికీ, అన్ని రకాల వర్గాలకి, అన్ని రకాల సామాజిక వర్గాలకి లేదా అన్ని రకాల ఆర్థిక అవసరాలు తీర్చడానికి పోస్ట్ ఆఫీస్లో ఎన్నో పథకాలు అందుబాటులో ఉన్నాయండి. ఆ పథకాల్లో ముఖ్యంగా ఫస్ట్ సేవింగ్స్ బ్యాంక్ ఖాతా. సేవింగ్స్ బ్యాంక్ ఖాతా అంటే 500 రూపీస్తో మనం అకౌంట్ ఓపెన్ చేస్తాం. అది అకౌంట్ వేసుకొని తీసుకునే అకౌంట్. మనకి ఎంత అమౌంట్ ఉంటే మినిమం బ్యాలెన్స్ వచ్చి 500, మ్యాక్సిమం ఎంతైనా వేసుకోవచ్చండి. ప్రతి ఏ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా మనం Aadhaar xerox, PAN card xerox, తర్వాత ఫోటోలు మూడు తీసుకొస్తే ఏ అకౌంట్ అయినా ఓపెన్ చేయొచ్చు. తర్వాత రికరింగ్ డిపాజిట్ అకౌంట్, RD అంటారు దాన్ని. రికరింగ్ డిపాజిట్ అంటే సమ్ ఫిక్స్డ్ అమౌంట్ 100 రూపాయల నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. రికరింగ్ డిపాజిట్ ఎంతైనా, మ్యాక్సిమం ఎంతైనా మనం వేసుకోవచ్చు.
ఈ రికరింగ్ డిపాజిట్కి వచ్చి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 6.7 అండి.
Okay okay.
Suppose ఒక 100 రూపాయలతో అకౌంట్ ఓపెన్ చేస్తే మనకి 5 సంవత్సరాల తర్వాత 7,136 రూపాయలు మనకి అమౌంట్ వస్తుంది. అదే 1000 రూపాయలు అయితే 71,000 చిల్లర వస్తుందండి. అది సేవింగ్స్ బ్యాంక్ అయితే 4% వడ్డీ, ఈ రికరింగ్ డిపాజిట్కి అయితే 6.7% rate of interest ఉందండి. తర్వాత 1 year, 2 year, 3 year and 5 year time deposit accounts ఉన్నాయండి. చిన్న చిన్న టైమింగ్స్లో గ్యాప్లో 1 ఇయర్కి ఫిక్స్డ్ డిపాజిట్స్ అయ్యి 1 ఇయర్కి వచ్చి 6.9, 2 ఇయర్స్కి వచ్చి 7% అండ్ 3 ఇయర్స్కి వచ్చి 7.1, 5 ఇయర్స్కి 7.5 అది.
ఆహా.
ఆ తర్వాత PPF account, public provident fund, అది 15 సంవత్సరాల ఖాతా.
అదేనండి.
15 సంవత్సరాలు దాని కాల వ్యవధి. కనిష్టంగా మనం 500 రూపాయలతో అకౌంట్ ఓపెన్ చేస్తాం. గరిష్టంగా 1,50,000 వరకు ఒక ఫైనాన్షియల్ ఇయర్లో, ఒక సంవత్సరంలో మనం దాచుకోవచ్చు. అది ఎవరైనా ఓపెన్ చేయొచ్చు. దానికి 15 సంవత్సరాలు. దానికి ఇది ఇన్కమ్ ట్యాక్స్
ఎగ్జామ్షన్.
ఎగ్జంప్షన్ ఉంటుందండి.
ఓకే ఓకే.
మినహాయింపు, పన్ను మినహాయింపులో కూడా వస్తుంది అది.
ఆ తర్వాత మేడం, ఇప్పుడు ఈ 15 సంవత్సరాల్లో లోపు ఎవరికన్నా డబ్బులు అవసరం అనుకుంటే విత్డ్రా ఏదన్నా సదుపాయం ఉందంటారు?
విత్డ్రా ఒకసారి విత్డ్రా చేసుకోవచ్చండి.
ఓకే ఓకే.
PPF అకౌంట్లో విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా
తర్వాత మేడం, మరి PLI అని ఒకటి నేను విన్నాను. పోస్టల్.
ఇంకా పొదుపు పథకాలు ఉన్నాయండి.
చెప్పండి.
ఇవే కాకుండా KVP Kisan Vikas పత్రం, అది డబుల్ అవుతుంది అమౌంట్.
ఓకే.
అది దానికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 7.5, 9 సంవత్సరాల 7 నెలలకి డబుల్ అవుతుంది. మనం ఎంత వేస్తే అది సపోజ్ 1,00,000 రూపాయలు వేస్తే లక్ష లక్ష 2 lakhs అవుతుంది.
ఓకే ఓకే.
ఆ 2 lakhs 9 సంవత్సరాల 7 నెలల తర్వాత మనకి వస్తాయి.
ఆహా. ఓకే
మధ్యలో అంతగా అవసరం ఉంటే 2.5 years తర్వాత లాకప్ పీరియడ్ అనమాట, 2.5 years. ఆ పీరియడ్ అయ్యాక మనకు అవసరం అయితే మనం విత్డ్రా క్లోజ్ చేసుకోవచ్చు అకౌంట్ని. అది కిసాన్ వికాస్ పత్రం. అలాగే national saving certificate.
Okay.
National saving certificate అనేది 5 years scheme. అది 5 years. అది కూడా పన్ను మినహాయింపులోకి వర్తిస్తుందండి నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్. దానికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చి 7.7 దానికి.
ఆహా.
ఆ తర్వాత సుకన్య స్కీమ్ అని ఆడపిల్లల కోసం ప్రభుత్వం, భారత ప్రభుత్వం ఉద్దేశించి ప్రవేశపెట్టారు ఇది. ఈ సుకన్య స్కీమ్ అనేది 10 సంవత్సరాలలోపు ఆడపిల్లలకి వాళ్ళ పేరెంట్స్ ఓపెన్ చేస్తారు, కానీ అకౌంట్ మాత్రం ఆ అమ్మాయే విత్ క్లోజ్ చేసుకోవాలి.
క్లోజ్ చేసుకోవాలి 21 సంవత్సరాలు వచ్చిన తర్వాత.
దానికి ఒక విత్డ్రాలు చేసుకోవచ్చు ఒకసారి, అదే తను మేజర్ అయ్యాక. 18 సంవత్సరాల తర్వాత మ్యారేజ్ అయితే కనుక తీసుకోవచ్చు. దానికి highest rate of interest 8.2, 8.2 rate of ఇంట్రెస్ట్తో సుకన్య సమృద్ధి ఖాతా అనేది ఆడపిల్లల కోసం ఉద్దేశించబడిందండి. తర్వాత సీనియర్ సిటిజన్స్ వాళ్ళకి కూడా పెన్షనర్స్, రిటైర్ అయిపోయిన వాళ్ళు ఈ స్కీమ్ చాలా ఉపయోగం అండి. అది సీనియర్ సిటిజన్స్కి కూడా 8.2 rate of interest. వాళ్ళకి 1 లక్ష రూపాయలకి 3 నెలలకి క్వార్టర్లీ ఇంట్రెస్ట్ ఇస్తారండి. 3 నెలలకి వాళ్ళకి 1 లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తే 2,050 రూపాయలు క్వార్టర్లీ ఇంట్రెస్ట్ వస్తుంది.
ఓకే.
8.2 అది ఎక్కువ అండి. తర్వాత మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అనేది కూడా ఉందండి. అది కూడా ఫిక్స్డే. అది సీనియర్ సిటిజన్సే కాదు, అందరికీ కూడా వర్తిస్తుంది.
ఆహా.
దానికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చి 7.5, 7.4 అండి. అదైతే మనకి లక్షకి 617 రూపాయలు వస్తుంది నెలకి.
నెలకి.
ఇది నెలకు వస్తుందండి. అదేమో సీనియర్ సిటిజన్స్కి అయితే మాత్రం క్వార్టర్లీ వస్తుంది. ఇవన్నీ పొదుపు పథకాలండి. ఇవన్నీ కూడాను ప్రతి పోస్ట్ ఆఫీస్లో కూడా మనకి లభ్యమవుతాయి.
దొరుకుతాయి.
మనం దాన్ని ఉపయోగించుకొని మన అవసరాలకు తగ్గట్టుగా మనం డిపాజిట్ చేసుకుంటే మన అవసరాలకి పనిచేస్తాయండి.
చేసుకోవచ్చు. పిఎల్ఐ గురించి చెప్తారు?
ఇన్సూరెన్స్ అండి.
Postal life insurance.
Insurance కూడా ఒకప్పుడు ఇన్సూరెన్స్ విభాగం అనేది వేరేగా ఉండేది. కానీ ఇప్పుడు పోస్టల్లో చాలా మంచి ఇన్సూరెన్స్ పథకాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. ఇన్సూరెన్స్లో ఒకప్పుడు ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మాత్రమే ఇది వర్తింపజేసి ఉండేది ఇన్సూరెన్స్.
అవును.
కానీ దానికి ఇప్పుడు సడలింపు చేశారండి. డిగ్రీ చదివిన హోల్డర్స్, డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, తర్వాత బీటెక్, ఎంటెక్ చదివిన వాళ్ళు, సాఫ్ట్వేర్లో ఉన్న వాళ్ళు అందరినీ కూడాను ఇప్పుడు పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకోవచ్చండి. అది వాళ్ళ ఏజ్ని బట్టి, తర్వాత వాళ్ళు చూస్ చేసుకునే పాలసీని బట్టి, వాళ్ళ మెచ్యూరిటీ ఏజ్ని బట్టి ప్రీమియము క్యాలిక్యులేట్ చేయబడుతుంది.
పాలసీని బట్టి.
అయితే ప్రీమియము చాలా తక్కువ ప్రీమియము ఉందండి. పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్లో తక్కువ ప్రీమియము, ఎక్కువ బోనస్.
అదేనండి.
చాలా మంచి మంచి పథకాలు ఉన్నాయండి మనకి. ఎండోమెంట్ ఇన్సూరెన్స్ పాలసీస్ చాలా మంచిది అందరికీను. అలాగే ఎక్కువ మన భారతదేశం గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ పోస్టల్ వ్యవస్థ తన సేవలు అందిస్తుంది. ఈ గ్రామీణ భారతంలో ఈ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ పెట్టి ప్రతి వాళ్ళు కూడాను ఇన్సూరెన్స్ అందుబాటులోకి తెచ్చిందండి. ఆ విధంగా గ్రామీణ ప్రాంతాల వాళ్ళు కూడా ఇన్సూరెన్స్ పథకాలను పొంది వాళ్ళు వాళ్ళ జీవితాన్ని కూడా ఇన్సూరెన్స్ చేసుకుంటున్నారు. ఇది చాలా మంచి శుభ పరిణామం. చక్కటి పథకాలు ఉన్నాయి. ప్రతి బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్, ఎక్కువ ఎక్కువ బ్రాంచ్ పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి కదండి పోస్ట్ ఆఫీసులో, ఆ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ద్వారా ప్రతి వాళ్ళకి ఇన్సూరెన్స్ చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వ పథకాలని దగ్గర చేసే క్రమంలో ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అని పెట్టి అది ప్రభుత్వ పథకాలకు అనుసంధానం చేస్తూ ఈ ఐపీపీబీ అకౌంట్స్ ఓపెన్ చేసి ప్రజలకు తల్లికి వందనం, ఇంకా గ్యాస్ సబ్సిడీ ఇవన్నీ కూడాను పోస్ట్ ఆఫీస్ ద్వారా సేవలు అందిస్తుందండి. ఇది చాలా చక్కగా నడుస్తుంది. కోట్ల రూపాయలతో ఈ తల్లికి వందనం డబ్బులు పడుతున్నాయి. ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాలు ఎక్కడికి వెళ్లకుండా వాళ్ళ దగ్గరకే వీళ్ళు అన్నీ చేస్తూ పోస్ట్ ఆఫీస్ తన సేవల్ని చాలా విస్తృతం చేసింది.
అయితే మేడం, మరి ఆ పథకాలన్నీ బ్యాంకులు కూడా చేస్తున్నాయి కదా, మరి పోస్ట్ ఆఫీస్కే రావాలని మీరు అంటున్నారు, మరి బ్యాంకు కూడా వెళ్ళొచ్చు కదా?
బ్యాంకుకి కూడా వెళ్ళొచ్చండి. కానీ పోస్ట్ ఆఫీస్కి ఎందుకు వస్తారంటే పోస్ట్ ఆఫీస్ అనేది ప్రజలతో కలిసిపోయే సంస్థ. దానితో కలిసిపోయి పోస్ట్ ఆఫీసు అన్ని విషయాలు ప్రజలు కూడాను బాగా నమ్మకం పెట్టి పోస్ట్ ఆఫీస్లో మనకు అన్ని విషయాలు చెప్తారు. ఎందుకంటే పోస్ట్ మ్యాన్ అనే ఆయన అనుసంధానంగా పనిచేస్తుంటారండి పోస్ట్ ప్రజలకి అదే ఆఫీసులకి మధ్య. ఆ పోస్ట్ మ్యాన్ ద్వారా వాళ్ళు అన్ని సేవలు పొందుతున్నారు. సో అందుకని గ్రామీణ ప్రజలు ఎక్కువగా పోస్ట్ ఆఫీస్నే నమ్ముకుంటారు.
అవును. అవును.
పోస్ట్ ఆఫీస్ మీద విశ్వాసం చూపిస్తున్నారండి. అదేవిధంగా పోస్టల్ వ్యవస్థ కూడా ఎప్పటికప్పుడు టెక్నాలజీ ఉపయోగించుకుంటూ ఇలా సేవల్ని, ప్రభుత్వ పథకాలన్నిటి కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్ళటానికి ఎంతో కృషి చేస్తుంది. ఆ కృషి చేయటంలో సఫలీకృతమైందని నేను అనుకుంటున్నాను. అలా మేము చేసిన మా ఆఫీస్కి కూడా రెండు ప్రైజులు కూడా వచ్చాయండి.
ఓకేనండి.
కిందటి సంవత్సరం మేము మా ఆఫీస్లో పిఓఎస్బి అకౌంట్స్ 1300 చిల్లర ఒక ఫైనాన్షియల్ ఇయర్లో
ఓకే ఓకే ఆహా. అదే ఎక్కువ ఎక్కువ సేవలు చేశారు కాబట్టి మీకు అవార్డ్స్ వచ్చినాయండి. మరి
అలాగే పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ లో కూడా మాకు అవార్డు రావటం జరిగింది.
ఓకే.
దానికి మొత్తం మా స్టాఫ్ అందరూ కూడా వాళ్ళ యొక్క కృషి పట్టుదలతో ఈ అవార్డులు మాకు వచ్చాయండి.
వచ్చినాయండి. ఓకేనండి, అడిగిన వెంటనే మంచి సమాచారం ఇచ్చారండి. మరి ధన్యవాదాలండి.
Thank you అండి.
చిన్ని చిన్ని పొదుపులు కడకు అగును మదుపులు. చిన్ని చిన్ని పొదుపులు కడకు అగును మదుపులు. కష్టమెదురైనప్పుడు కృంగిపోవు ఎప్పుడు. అందుబాటునున్న ఎన్నో పొదుపు పథకాలు పోస్టాఫీస్ నందునే తెరువు ఖాతాలు. తపాల శాఖ నీడలో సుఖించు నీవు పొదుపుతో, నడువు నడువు ముందుకు ముందుకు, శ్రమను పంచు సేవకు సేవకు, భరత జాతి బాగుకు తపాల శాఖ నీడలో, తపాల శాఖ నీడలో.
మా ఈ విజయంలో, మా ఆఫీసు సాధించిన ఈ విజయంలో మాకు వెన్నంటి తోడు నీడగా ఉన్న, మమ్మల్ని ప్రోత్సహించిన గౌరవనీయులు శ్రీ శేషారావు గారు, సూపరింటెండెంట్ పోస్టల్, రాజమండ్రి పోస్టల్ సూపరింటెండెంట్ గారైన శేషారావు గారు, మరియు అప్పటి ASP west sub division Rajesh గారు, మరియు ఇప్పటి ASP west sub division Narayana గారు కూడా వాళ్ళు సలహాలు సూచనలు పాటిస్తూ మేము ప్రజలకు మరింత సేవలు అందించగలమని మేము నమ్ముతున్నాము. ఇంకా భవిష్యత్తులో మేము మరింతగా ప్రజల్లో మా పథకాలన్నీ కూడాను వాళ్ళకి వివరించి వారి చేత మరిన్ని అకౌంట్లు సాధిస్తామని మేము అనుకుంటున్నాం, విశ్వసిస్తున్నాం.
మా Ganta TV ఛానల్ ద్వారా రైతులకు, విద్యార్థులకు, మహిళలకు, నిరుద్యోగులకు అందరికి కూడా వైజ్ఞానికమైన, వినోదాత్మకమైనటువంటి అంశాలని మనం చేస్తున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you one and all.